హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రై అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో కూడా చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎగ్స్ ఉడకబెట్టేసి పీల్ అయితే తీసి పెట్టుకున్నానండి. ఘాట్లు కూడా పెట్టుకున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. ఘాట్లు పెట్టడం వల్ల కర్రీ లోపలికి అయితే వెళ్ళి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి చికెన్ మసాలా పౌడర్ అండి. ఇదైతే కంపల్సరీ ఉండాలి, టేస్ట్ రావాలంటే మాత్రం చికెన్ మసాలా అయితే ఉండాలి. ఇది వచ్చేసి పెరుగండి, ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇదైతే గరం మసాలా పౌడర్ అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అదొక చిన్న స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి కారం సాల్ట్ అండి. మీ టేస్ట్ని బట్టి మీరు కారం సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఒక గిన్నె అయితే తీసుకుని పెరుగు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. కారం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవి వేసేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా చూపించాను కదా మీకు, అదైతే తీసి వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఉంటుందండి. ఇందులో ఎక్కువ స్పైసీనెస్ ఏమి ఉండదన్నమాట. ఇది వచ్చేసి కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలండి. నేను లెమన్ చూపించడం మర్చిపోయాను స్టార్టింగు. ఒక స్పూన్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా బీట్ చేస్తే అన్నీ కూడా మసాలాలు, కారం, సాల్ట్ అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. చూసారు కదా, బాగా మిక్స్ అయితే అయిపోయింది. ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్డ్ చేసుకున్న ఎగ్స్ అయితే ఉన్నాయి కదండి, అవి అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా కలిసేటట్టు కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన అయితే వదిలేయాలన్నమాట. ఎందుకంటే బాగా మ్యాగ్నేట్ అవుతాయి ఎగ్స్, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. నాకైతే ఒక అరగంట అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. మీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసిన ఎగ్స్ అయితే అందులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అసలు కలర్ ఏం కనిపించదండి, వైట్గా ఉన్నట్టే ఉంటుంది. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టి ఉడికించుకోవాలండి. చాలాసేపు వాటర్ అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, ఉడకడం అయితే స్టార్ట్ అయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగును మాడిపోయినట్టు అయిపోతుంది, బాగోదు. చూసారు కదా, ఇందాక అసలు కలరే లేదు, వాటర్ కూడా చాలా వచ్చేసింది. ఇప్పుడు చూసారు కదా ఎంత రెడ్గా వచ్చేసిందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి అయితే అసలు చెప్పలేము, అంత టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. ఎంత వాటర్ ఉన్నా కూడా అడుగుని మాడిపోకుండా అయితే ఉంటుందన్నమాట. నేను వీడియో స్టార్టింగ్ చెప్పాను కదండి, ఎగ్స్కి ఘాట్లు పెట్టడం వల్ల కర్రీ అయితే లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ అయితే వస్తుందని. ఇలా వాటర్ బాగా వచ్చి ఉడికేటప్పుడు ఎగ్స్ లోపలికి అయితే వెళ్తుందండి. ఘాట్లు పెట్టకపోతే పైన మాత్రమే ఉడుకుతుంది తప్ప ఎగ్ లోపలికి అయితే కర్రీ వెళ్ళదు. కాబట్టి ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఈ కరివేపాకు వేయడం వల్లే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. కానీ స్టార్టింగ్ అయితే వేయకూడదు. నేను వీడియోలో స్టార్టింగ్ చూపించడం మర్చిపోయాను. కర్రీ అంతా అయిపోయింది ఇంకా అనుకున్నప్పుడు మాత్రమే వేసి ఒక టూ మినిట్స్ అయితే వేయించుకోవాలండి. మూత పెట్టి వేయించుకుని స్టవ్ అయితే ఆపేసుకోవాలన్నమాట. ఇలా వేయడం వల్ల కరివేపాకు వల్లే ఎక్కువ ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఈ కర్రీ వచ్చేసి వెజ్ బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి చాలా మంచి కాంబినేషన్ అండి. నేను ఎప్పుడు వెజ్ బిర్యానీ చేసినా ఫ్రైడ్ రైస్ చేసినా కూడా కంపల్సరీ ఎగ్ ఫ్రై అయినా లేకపోతే చికెన్ ఫ్రై కూడా ఇలాగే చేస్తానండి. సేమ్ ఇదే పద్ధతిలో రెండు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మేము తింటాం కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషను. అలాగే నా వీడియో ఎలా అనిపించింది ఏంటో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you so much అండి. Thank you for watching friends.